హాయ్ అండి, welcome back to my channel. Friends చూడండి, వేడి వేడి అన్నంలో కొంచెం చట్నీ వేసుకొని ఇలా కలుపుకొని తింటే ఉంటుంది. అబ్బబ్బా ఎంత బాగుంటుందంటే ఆ టేస్ట్ మనం చూడాల్సిందే. అయితే ప్రాసెస్లోకి వెళ్దాం. ఈరోజు బీరకాయ తొక్కు చట్నీ అండి. తొక్కే కదా అని తీసి పక్కన పెట్టొద్దు, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నేను కేజీ బీరకాయ తొక్కని శుభ్రంగా కడిగి క్లీన్ చేసి కట్ చేశాను. అలాగనే కేజీ బీరకాయ తొక్కకి నేను 3 టమాటోస్ తీసుకున్నా, ఒక పావు కిలో పచ్చిమిర్చి తీసుకున్నానండి. సన్న పీసులుగా కట్ చేసి వేయించాలి. దాంట్లోనే కొత్తిమీర కరివేపాకు కూడా వేసి పక్కన పెట్టాలి. బీరకాయ తొక్కును కూడా వేసి ఇలాగా వేయిస్తూ ఉండాలి. కొంచెం జీలకర్ర కూడా వేసి వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. అలాగనే కట్ చేసినటువంటి టమాటోస్ని కూడా ఆయిల్లో వేసి మగ్గిన దాకా వేయించాలి. తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసేసుకుందామా. చూడండి, తగినంత వెల్లుల్లి, సాల్ట్, చింతపండు కొంచెం 2 తలుకులు వేసుకొని జస్ట్ మిక్సీ పట్టండి. అంతేనండి, టేస్టీ టేస్టీ బీరకాయ తొక్కు చట్నీ చాలా యమ్మీగా ఉంటుంది. తగినంత ఆయిల్ వేసి పోపు దినుసులు ఎక్కువ వేసేసుకొని ఎండుమిర్చి కంపల్సరీ వేయండి, చాలా బాగుంటుంది. కరివేపాకు వేసి తగినంత సాల్ట్, తగినంత పసుపు వేసి తాలింపు వేసేయండి. అబ్బా టేస్ట్ చెప్పనక్కర్లేదు. ఒకసారి మీరు టేస్ట్ చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేస్తారు, మళ్ళీ మళ్ళీ ఇష్టంగా తింటారు. ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చట్నీ వద్దన్న వాళ్ళు కూడా ఇట్లా వేడివేడి అన్నంలో ఏ వేగినటువంటి ఎండుమిర్చి వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అయితే ఈ చట్నీ మనకి దోశల్లోకి బాగుంటుంది, పెరుగన్నంలోకి బాగుంటుంది, వేడివేడి రైస్లోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. చూడండి, పకోడీ నంచుకొని తింటున్నా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బబ్బబ్బా, చెప్పాల్సిన పని లేదండి, నెక్స్ట్ లెవెల్ అంతే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి.